రాష్ట్రవ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి వేడుకలు శోభాయమానంగా జరుగుతున్నాయి. ఐదో రోజు ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ మహాచండీ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కుంకుమార్చనలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న మహిళలు దేవీ నామస్మరణలో తరించారు. అమ్మవారి ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడింది.
శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా విజయవాడ కనకదుర్గమ్మ ఐదో రోజు శ్రీ మహాచండీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్టరక్షణకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణిగా మహాచండీ అమ్మవారు ఉద్భవించారు. మహాచండీ అమ్మవారిని ప్రార్థిస్తే సకల దేవతలను ప్రార్థించినట్లేనని భక్తుల విశ్వాసం. అమ్మవారి కుంకుమార్చనలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న మహిళలు ఆలయంలోని ఏర్పాట్లపై హర్షం వ్యక్తం చేశారు.
చండీ అవతారం కూడా కొత్తగా పెట్టారు కదా, ఆ రూపం ఈ రోజు మేము రావటం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. కానీ చాలా అద్భుతంగా జరిగింది కుంకుమ పూజ. ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగున్నాయి. కొండ మీద సంవత్సరం ఇంకా కలకల్లాడిపోతున్నారు అమ్మవారు. భక్తులందరికీ కూడా ఆయురారోగ్యంలో అఖండ విజయంలో ఇవ్వాలని ఆ తల్లిని ప్రార్థిస్తున్నాను.
దుర్గాదేవి అనుగ్రహంతో ఇక్కడ రావటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. కుంకుమార్చన పూజ చేసుకుంటాం. సో ఆ అమ్మవారు అనుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
బాగుందండి, బాగా చేశారు. మూడు సార్లు అమ్మవారు లలిత సహస్రనామం చదివారు, ఖడ్గమాల చదివారు, చాలా బాగా చేశారు.
చాలా సంతోషంగా ఉందండి. గత ఇరవై సంవత్సరాల నుండి నేను కుంకుమార్చన చేస్తున్నాను. చెయ్యకపోతే లోటుగా అనిపిస్తుంది. అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ఇవాళ మా పాప పుట్టినరోజు. ఈ రోజు అమ్మవారి అనుగ్రహంతో మేము రాగలిగాము. చాలా బాగా జరిగిందండి. చాలా అదృష్టం మాకు ఇవాళ. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము.
చాలా సంతోషంగా అనిపించింది. చాలా ప్రశాంతంగా చేసుకున్నాము.
ఎంతో ఆనందంగా ఉంది. అమ్మవారు అనుగ్రహం ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
విశాఖ బుర్జుపేటలోని శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి పుష్పాలంకరణ సేవ నిర్వహించారు. కలువ పూలతో మహాలక్ష్మి అమ్మవారిని అలంకరించారు. పెద్ద సంఖ్యలో మహిళలు అమ్మను దర్శించుకుని తరించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలోని నాలుగు మండలాల్లో దుర్గామాత ఆలయాల్లో చండీ హోమాలు, ప్రత్యేక పూజలు జరిగాయి. అర్చకులు వేదమంత్రాలు పఠిస్తూ హోమాలు నిర్వహించారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.